నమస్తే అండి, నా పేరు వాణి. నేను ఇక్కడ Fruit salad చేయాలనుకుంటున్నా. దాని గురించి వన్ లీటర్ మిల్క్ తీసుకున్నాను. అవి కొంచెం బాగా మరిగించుకోవాలన్నమాట, కొంచెం చిక్కబడే వరకు. తర్వాత లీటర్ తీసుకున్నాను కాబట్టి ఇక్కడ ఫోర్ టేబుల్ స్పూన్స్ షుగర్ తీసుకున్నాను. వేసిన తర్వాత షుగర్ కరిగే వరకు బాగా కలుపుకోవాలి. తర్వాత మీకు ఇష్టమైన కస్టర్డ్ పౌడర్ మీ చాయిస్ అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్లో ఉంటాయి కదా, వెనిల్లా ఇంకా చాలా ఉంటాయి కదా, మీ ఇష్టం అన్నమాట. పావు లీటర్కు వన్ టేబుల్ స్పూన్ చొప్పున, అంటే ఈ టేబుల్ స్పూన్ కొంచెం చిన్నగా ఉందన్నమాట ఇందాక వేసింది, దాంతో నేను ఫోర్ స్పూన్స్ తీసుకున్నాను అనమాట. బాగా ఉండలు లేకుండా కలుపుకున్నా. నేను వాటర్ పోయకుండా ఇక్కడ మిల్కే పోసి కలుపుకున్నాను అనమాట. మన చాయిస్, నీళ్ళల్లో కూడా కలుపుకోవచ్చు. మొత్తానికి ఉండలు లేకుండా కలుపుకొని ఆ పాలకు యాడ్ చేయాలన్నమాట. ఆ లిక్విడ్ని యాడ్ చేసిన తర్వాత కూడా కంటిన్యూగా కలపాలి, లేకపోతే ఉండలు కడుతుంది అనమాట. అది చిక్కబడే వరకు కాగబెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ నేను నా దగ్గర ఉన్న ఫ్రూట్స్, గ్రేప్స్, అరటి పండ్లు, యాపిల్, ఎన్ని ఫ్రూట్స్ వేసుకోవాలనేది మన చాయిస్ అండి, మన ఇష్టాన్ని బట్టి మన దగ్గర ఉన్నవి వేసుకోవచ్చు. తర్వాత ఖర్జూర్, ఖర్జూర్ని ఒక్కొక్క దాంట్లో నాలుగు పీసెస్ వేసుకున్నాను అనమాట. తర్వాత సపోటా నా దగ్గర ఉన్నాయి, ఇవి యాడ్ చేసుకున్నాను అనమాట. నేను కస్టర్డ్ పౌడర్ తీసుకున్న స్పూను టేబుల్ స్పూన్ కన్నా కొంచెం చిన్నగా ఉంది, అందుకని కొంచెం అంత చిక్కగా కాలేదనమాట, నార్మల్గా అయింది. మీరు టేబుల్ స్పూన్తో ఫోర్ స్పూన్స్ వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది అన్నమాట. చూడ్డానికైతే చాలా బాగుంది.
ఎట్లుందక్క?
అక్కని అడుగుదాం అసలు ఎట్లుందో.
షుగర్ కొంచెం తగ్గిండొచ్చు కదా, ఇంకా కొంచెం షుగర్ కలపాలనా?
కొంచెం కానీ నార్మల్గానే.
స్వీట్ ఎక్కువ తినే వాళ్ళకైతే, మామూలు వాళ్ళకైతే నార్మల్.
స్వీట్ ఎక్కువ తినే వాళ్ళకి తక్కువ ఉంటుందా? నార్మల్ వాళ్ళకైతే ఓకే కదా. అంటే వాంటెడ్లీ మామూలుగా వేసిన అనమాట, షుగరు ఎక్కువ వేయలేదు. సరే మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పు.
బాగుంది.
<laughs>